TV four Telugu news కి స్వాగతం. దౌల్తాబాద్ మండలంలోని గాజులపల్లి ప్రాథమిక పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు త్యాగరాజు, ఉపాధ్యాయులు నరసింహులు, రజిత, రోజా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు త్యాగరాజు మాట్లాడుతూ ఫుడ్ ఫెస్టివల్లో విద్యార్థులు వారి వారి తల్లిదండ్రులతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆహార పదార్థాలను తయారు చేసుకుని వచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటుగా వారి తల్లులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనడం విశేషం. ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ బహుమతులు అందజేయడం జరిగిందని నిహస్వి శ్రీ వైష్ణవి మొదటి బహుమతి, రాగవర్షిణి రెండవ బహుమతి, దాసరి అకుల్ మరియు లిరీలకు మూడవ బహుమతి అందజేయడం జరిగింది. అనంతరం విద్యార్థులకు మన సాంస్కృతిక సాంప్రదాయాలను తెలియచేయాలన్న ఉద్దేశంతో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు గోరింటాకు మరియు వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ మరియు గ్రామ సెక్రటరీ హంసకేతన్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లులు వారి స్వహస్తాలతో ప్రకృతి నుంచి సేకరించిన గోరింటాకును విద్యార్థులకు వేయడం జరిగింది. విద్యార్థుల అనంతరం స్థానిక కైలేశ్వరం ఆలయాన్ని సందర్శించి వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు ఉత్సాహంగా పాల్గొన్నారు. సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు త్యాగరాజు మాట్లాడుతూ మా పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటుగా ఇటువంటి ఎన్నో వినూత్న కార్యక్రమాలను నిర్వహిస్తామని, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడతామన్నారు.
మెల్లగా స్లోగా రా, ఫాస్ట్ ఫాస్ట్ రా, మెల్లగా రా, మెల్లగా. వన్ సెకండ్ అన్నది సార్. తలకాయలు వస్తలేవు అది. కొంచెం బ్యాక్ నుంచి తీసుకో. హెడ్ కట్ అవుతుంది.
Satvik, show me what you prepare.
పేరు
My name is Satvik, study fourth class.
ఏం ప్రిపేర్ చేసినావు?
ఉప్మా.
Food fest భాగంగా నేను ఉప్మా చేసుకొని వచ్చాను.
Very good.
Name is Rashpal.
ఏం ప్రిపేర్ చేసినావు చెప్పు? ఉప్మా ప్రిపేర్ చేసినావా? Okay, very good.
Vaishnavi. I prepared దొడ్డు upma.
Okay, very good.
I am Sanjana. I am prepared atkulu. I friend, I preparing semiya payasam.
Very good, అట్లా చెప్పాలి.
Very good. What is your name?
My name is
నీ పేరు ఏం పేరు అన్న చెప్పు.
చెప్పు. My name is Deepika.
Okay, దీపిక, ఏం ప్రిపేర్ చేసిరు చెప్పు?
చెప్పాలి. సేమియా.
సేమియానా? ఓకే, సేమియా payasam.
loud loudly.
Okay.
I am I am studying
ఆ, శ్రీలక్ష్మి, ఆ, ఏం ప్రిపేర్ చేసినావు చెప్పు. Show me once.
చూపెట్టాలి upma.
Okay, very good. Okay.
My name is Anvika.
Anvika, ఏం ప్రిపేర్ చేసినావు? Show me.
సేమియా
Semiya payasam.
Very good. What is your name?
My name is Satvik. My name is Satvik.
Satvik. Okay Satvik, ఏం ప్రిపేర్ చేసినావు?
Semiya payasam.
Okay, good.
Go.
My name is Rishika.
చూపెట్టాలి.
Food food ఫెస్టివల్లో భాగంగా గ్యారీలు
మక్క గారెలు.
Show me.
చూపెట్టు ఒకటి తీసి.
ఓకే.
నేను చేస్తాను.
Esther, Esther, ఏం ప్రిపేర్ చేసినావు చూపెట్టు ఒకసారి.
సేమియా సేక్మా ఉప్మా.
ఏంటది? సేమియా ఉప్మా. గుడ్.
నేను ఫిఫ్త్ క్లాస్. ఫుడ్ ఫెస్ట్ భాగంగా నేను బెల్లం లడ్డు చేసుకొచ్చాను.
ఏంటి, ఏందది?
బెల్లం లడ్డు.
Show me once. అట్లా చూపెట్టాలి.
Jangir laddu.
My name is Harshavardhan.
ఆ, Harshavardhan, ఏం ప్రిపేర్ చేసినావు?
I prepare
ఏంటది? పులిహోరనా? Okay, Good.
pulihora.
మళ్ళీ చెప్పు. ఉమ్.
My name is
um.
Taste here.
Name is Varshini.
Varshini, very good. Varshini, ఏం ప్రిపేర్ చేసినావు? Show me once. ఏం లడ్డు? Okay, very good.
అదే.
Rika.
What is your name?
I am
Show me here.
Pulihora.
పులిహోర చేసిరా? Okay, good. What is your name? నీ పేరేనా? అక్షిక్. నువ్వేం ప్రిపేర్ చేసిన చూపెట్టు. Show me here. Right, ఏంటది? పులిహోర. ఓకే.
కొంచెం కొంచెం కదలకుండా.